శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి ట్రంక్ రోడ్డు నందు గల అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహమునకు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడుటకు, తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం సాధించుటకు గాను శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు ఆమర నిరాహార దీక్ష చేస్తూ ఆత్మార్పణ చేసిన దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని కావలి పట్టణంలోని ఆర్యవైశ్య రాష్ట్ర నాయకుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా Telugu Desam party, B J P party, Janasena party కూటమి నాయకులు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రం కోసం, ఆంధ్రుల కోసం ఆత్మార్పణ చేసిన సందర్భంగా మహనీయునికి ఆయన విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. అనంతరం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగువారి రాష్ట్రం కోసం, తెలుగువారి ఆత్మ గౌరవం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశారని మహనీయుని సేవలు కొనియాడారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు కందుకూరి సత్యనారాయణ, జనసేన పార్టీ నాయకులు అలహరి సుధాకర్, కావలి పట్టణంలోని ఆర్యవైశ్య నాయకులు, సోదరులు పాల్గొన్నారు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి తటవర్తి వాసు గారిని మాట్లాడవలసింది.
గారికి మరియు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని అధికారికంగా అంత గారికి, మన ప్రియతమ శాసనసభ్యులు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక.
పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి నడిబొడ్డున పొట్టి శ్రీరాములు సెంటర్ సెంటర్లో పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన అందరం కూడా ఇక్కడికి సమావేశం కావడం, వారికి నివాళులు అర్పించడం, వారి ఆత్మ త్యాగానికి వారి బలిదానానికి మనందరం కూడా నివాళులు అర్పించి వారి ఫలాలను మన అందరం కూడా అనుభవిస్తూ ఈరోజు మనం స్వేచ్ఛ వాతావరణంలో జీవిస్తున్నాం. దానికి సంకేతంగా వారిని ఈరోజు అందరూ కూడా నెమరు వేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించి కావలి పట్టణానికి సంబంధించిన ప్రముఖులందరూ కూడా ఈ ప్రాంతానికి విచ్చేయటం జరిగింది. రోజున కూడా అందరూ కూడా నవంబర్ ఒకటో తేదీన జరిపితే బాగుంటుందని నేను కూడా రావడం జరిగింది. కానీ ఇక్కడి నుంచి మనం నవంబర్ ఒకటిని మర్చిపోవాలి. ఓన్లీ డిసెంబర్ పదిహేనో తేదీనే ఆత్మతర్పణ దినోత్సవంగా మన అందరం కూడా పొట్టి శ్రీరాములు పుట్టినరోజు జరుపుతూ, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన రోజునే ఆత్మతర్పణ దినంగా మనం అందరం కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరం కూడా తెలియజేస్తున్నా. కారణం పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లాలోని కనిగిరి మండలం కనిగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పడమటిపాలెంలో జన్మిస్తే అతని అమ్మమ్మ గారి ఊరు, అదేవిధంగా ఈ జువ్వలదిన్నె ప్రాంతంలో ఆయన ఎక్కువ రోజులు ఇక్కడ గడిపారు కాబట్టి మన జువ్వలదిన్నెకి ఆయనకు ఒక అనుబంధం ఉంది కాబట్టి, అది ప్రస్తుతం మన కావలి నియోజకవర్గంలో ఉంది కాబట్టి మన కావలి వాడిగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క తెలుగువాడు తలెత్తుకుని తిరిగే విధంగా మనకు మన యొక్క ఖ్యాతిని పెంచిన వ్యక్తి కావాలి. ఈ రోజు మనందరం కూడా గర్వపడించాలి గర్వపడాల్సినటువంటి సమయం. కారణం మన కావలికి సంబంధించినటువంటి వాడు, మన కావలిలో నడియాడిన వాడు, మన కావలిలో తిరిగిన వాడు, మన కావలి ప్రజలతో బంధుత్వం ఉన్నటువంటి వాడు, మన ప్రాంతంలో జీవించినటువంటి వ్యక్తిని ఈ రోజు మనందరం కూడా స్మరించుకుంటూ ఈ రోజున వారి కార్యక్రమాల్లో మన అందరం కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో దీనికి రాజకీయాలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు, ఏ ఒక్కదానికి సంబంధం లేకుండా అందరం కలిసి వారికి మనం నివాళులు అర్పించాలని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. భారతదేశంలో భారతదేశ స్వతంత్రంలో ఎంతో మంది అమరులయ్యారు, ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు, ఎంతో మంది నిరాహారలు చేశారు, ఎన్నో ఉప్పు సత్యాగ్రహాలు చేశారు. ఎన్ని సత్యాగ్రహాలు చేసినా, ఎంత నిరాహారలు చేసినా, ఎంత ఆత్మ త్యాగాలు చేసినా ఒక్క పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని మించిన త్యాగం ఎవరు చేయలేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. తన కీర్తి కోసం, తన కీర్తి ప్రతిష్టల కోసం చాలా మంది దీక్షలు చేసి ఉండొచ్చు, కానీ కానీ ఒక అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఇరవై ఐదు సంవత్సరంలో తన కుటుంబాన్ని వదిలేశాడు. భార్య బిడ్డల్ని, భార్య చనిపోయింది, బిడ్డలు లేరు, అందరినీ వదిలేసి దేశం కోసం అంకితమై గాంధీ మార్గంలో పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరం నుంచి కూడా ఉప్పు సత్యాగ్రహంతో స్టార్ట్ అయినటువంటి వాడు, క్రిస్టియన్ ఇండియాతో స్టార్ట్ అయినటువంటి వ్యక్తి స్వాతంత్ర సమరంలో జైలుకు పోలేడు. అన్ని రకాలుగా చేసిన రోజున ఈ భాషా ప్రాతిపదిక మీదుగా మద్రాసీలు తెలుగు వాళ్ళని గౌరవంగా చూడని రోజున ఈ తెలుగు ఖ్యాతిని గుర్తించాల్సిన అవసరం ఉంది. తెలుగు వాళ్ళకి ఒక ఎంతో కొంత నేల మాకు కూడా అవసరం, మా భాషను గుర్తించండి అని చెప్పి పోరాడిన తెలుగు బిడ్డ ఒక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారి అనే విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఈ రోజు వారు అందించిన ఫలాలతో తెలుగు వాడు గర్వంగా తలెత్తుకొని తిరుగుతున్నాం అంటే, ఈ రోజు తమిళ కింద మనం మగ్గలేదంటే, తమిళ రాష్ట్రం కింద మనం లేము అంటే ఈ రోజు దానికి కారణం ఒక్క పొట్టి శ్రీరాములు గారి త్యాగమే. వారి త్యాగం ఈ రోజు మనం తెలుగు వాడిగా గౌరవంగా పెరుగుతున్నాం. వారి యొక్క మరణం ఒక గుబుత్సాకరమైన మరణం. ఆయన కూర్చున్న రోజున, నిరాదీక్ష కూర్చున్న రోజున అందరూ తెలుగు వాళ్ళు ముందుకు వస్తారని, తెలుగు వాళ్ళు అందరూ కూడా సంఘీభావం చెప్తారని, మద్రాసు రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళు తల ఉంచుకుని తెలుగు వాళ్ళు తల ఎత్తుకుని సపోర్ట్ ఇస్తారని మౌంట్ రోడ్ సెంటర్ లో ఒక ఖాళీ స్థలంలో ఈ రోజు ఆయన కూర్చుంటే ఆయన సంఘీభావం చెప్పిన నాదుడే లేడు. దాదాపు అప్పుడు ఉన్నటువంటి ప్రకాశం పంతులు గారికి, నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న రాజాజీ గారికి వర్గ వర్గాలు వర్గ విభేదాలు ఉన్నందువల్ల దాన్ని అణిచివేత కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రతి ఇంటి గోడల మీద తెలుగువాడి పౌరుషాన్ని పెరిగే విధంగా తెలుగు వాళ్ళు సత్యాన్ని చెబుతున్నప్పుడు కూడా తెలుగు వాళ్ళలో ఒక్కరో ఒకరు చలనం లేకపోతే యాభై ఆరు రోజుల పాటు అతను అమర నిరాశ చేసి చనిపోతే, చనిపోయిన శవాన్ని ఎత్తుకుపోవడానికి కూడా తెలుగు వాళ్ళు రాని రోజుల్లో నాడు సాధు సుబ్రహ్మణ్యం కావచ్చు, ఘంటసాల కావచ్చు, వచ్చి తాటాకుల కింద ఉన్న తన శవాన్ని చూస్తే నాటికి ఆయన ఆయన వెయిట్ పన్నెండు కేజీల వెయిట్ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారిని తీసుకోపోవడానికి ఎద్దల బండి మీద తీసుకొని పోతూ ఉన్న తరుణంలో ఘంటసాల గారి పాడిన పాటల ఫలితంగా కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ముందుకొచ్చి మద్రాసు రాష్ట్రాన్ని కొల్లగొడితే దహన సంస్కారాలు అయ్యే లోపలే ఆ తమిళనాడు అంతా కూడా దహనం చేస్తే దాంట్లో పుట్టుకొచ్చింది ఈ తెలుగు గడ్డ. అటువంటి మహానుభావుని ఈ రోజు మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కావలిలో ఎప్పుడు కూడా దీన్ని ఒక కులానికి ఆపాదించకుండా ఆయన ఆత్మ త్యాగానికి, ఆయన ఆత్మ బలిదానానికి బలైనటువంటి వ్యక్తిగా, మన కావలి ప్రాంత వ్యక్తిగా ఎప్పుడు కూడా మన అందరం కూడా స్మరించుకుంటూ ఉండాలన్న విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పట్టుకోనా నాన్న, పట్టుకోండి.
పొట్టి శ్రీరాముల గారి జయంతి.
నువ్వు వెనక్కి బాన్నా సుబ్బరానా, సుబ్బరానా వెనక్కి బాన్నా, వీళ్ళు వస్తారు పెట్టించుకునే వాళ్ళు.